ట్రీట్మెంట్ ఉన్నారు, మంజుల మేడం చూస్తున్నారు. రెగ్యులర్ ఫాలో అప్ రావాలి, ట్రీట్మెంట్ కూడా అది రాసిచ్చారు. వాళ్ళు 2 వీక్స్ తర్వాత రమ్మన్నారు. వాళ్ళు అప్పుడు వచ్చారు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఇక్కడ డాక్టర్ చూశారు కూడా. చూసి బాగానే హీల్ అవుతుంది, ఏం ప్రాబ్లం లేదు, కొద్దిగానే ఉంది, అది కూడా న్యాచురల్గా హీల్ అయిపోవచ్చు అని కూడా అన్నారు. లేదు, ఫర్దర్గా కాలేదు అంటే ప్లాస్టిక్ సర్జరీ నెక్స్ట్ చేయాలా లేదా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్ అనేది మన దగ్గర ఉండదు మేడం. అది కర్నూలు పంపించాల్సి. ఆ రోజు అదే పని వీళ్ళు చెప్పిన తర్వాత ఎవరి దగ్గర చూపించుకుంటారంటే మంజులాబాయి మేడం కూడా నేను పర్సనల్గా కాల్ చేసి మాట్లాడాను. మేడం అంతా నోటీస్లో ఉంది, అది బాగుంది కదా, ఎందుకు వాళ్ళు అట్లా చేస్తున్నారు, నేను రమ్మన్నాను కదా, నేను ఈరోజు లీవ్లో ఉన్నాను, మండే రమ్మనండి, నేను చూస్తాను అని కూడా అన్నారు. వాళ్ళ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళారు, మళ్ళీ క్యాత్ ల్యాబ్లో అడ్మిట్. యాక్చువల్గా హీలింగ్ బాగుంది, ఏం ప్రాబ్లం లేదు, అది ఒకటే ఉంది ఫిస్టులా, అది కూడా న్యాచురల్గా హీల్ అయిపోతే అవసరం లేదు, లేదంటే మేము డ్యూ కోర్సులో చేస్తామని మేడం చెప్పారు. అది వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, మేడంతో మాట్లాడినాను కూడా చెప్పాను, వాళ్ళిద్దరిని పిలిచి కూడా నేను మాట్లాడాను, పర్సనల్గా అని చెప్పినాను విషయం. చెప్పిన తర్వాత కూడా మీరు చేయడం లేదు, మీరు జస్ట్ వాళ్ళకి డబ్బులు ఇవ్వండి, లేదంటే వాళ్ళ ఫుడ్కు డబ్బులు లేవు, కర్నూలు హాస్పిటల్లో ఫుడ్ బాగాలేదు, వాళ్ళు పెట్టేది మేము తినము, మేమే తింటాము, మాకు డబ్బులు ఇవ్వండి అన్నట్లు మాట్లాడాను. ఆ వర్షన్లో నేను చెప్పాను మేడం.
డబ్బులు ఎవరు అడిగినారు సార్? డబ్బులు ఎవరు అడిగినారు? అట్లా మాట్లాడకండి. డబ్బులు మేము డబ్బులు అనే విషయం అడిగినామా? మేము డబ్బులు అడగలేదు సార్. మేము డబ్బులు అయితే అడగలేదు. మేము డబ్బు కోసం, ఈ పొద్దు డబ్బు కోసం మీరు
హాస్పిటల్కి రెఫర్ చేసినావు కూడా తప్పు చేసినావు కాబట్టి, ఏం వైద్యం కరెక్ట్ చేయలేదు కాబట్టి దాన్ని సరిదిద్దుకోవడానికి నువ్వు పంపించినావు తప్ప వేరే ఏముంది?
ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్
అసలు ఆ ప్లాస్టిక్ సర్జరీ చేయాల్సిన అవసరం
నువ్వు కావాలన్నప్పుడు అక్కడ చేయి. నువ్వు తప్పేది చేసినావు.
అవి ఎందుకు అనేది మేడం చెప్తారు నాకు.
ఆ పాపకి బాగుందని మీరు ఎట్లా చెప్తారు సార్?
మేడం చెప్తాను.
ఆ పాపకి బాగుంది, ఏం కాలేదని మీరు ఎట్లా చెప్తారు? ఆ అమ్మాయి బాధితురాలు ఉంది.
చూసిన తర్వాత
ఎట్లా అంటారు? ఎట్లా చూస్తారు సార్?
నువ్వు అంత కరెక్ట్ అయిన ఎమ్మెల్యే దగ్గర పోయి ఎందుకు కలుస్తావంటే నువ్వు కరెక్ట్గా ఉంటే ఈ షిఫ్ట్లో కూర్చొని మాట్లాడు.
ఎన్ని రోజులు చూసినారు మీరు? ఎన్ని రోజులు చూసినారు సార్? ఆ పాప కర్నూలు పోయి వచ్చినాక
బయట పోయి వాళ్ళైనా కాళ్ళు ఎందుకు పట్టుకుంటావు? ఆ బాబా
కాదు మేడం, ఇప్పుడు బాగుంది అంటున్నారు కదా, కర్నూలు పోయి వచ్చినాక చూసినారు. అంతకుముందు ఈడే ఉండింది కదా అమ్మాయి, 10 రోజుల వరకు ఈడే ఉండింది కదా. 10 రోజుల తర్వాత వాళ్ళకి ఆ గాయం అయిందని ఆ పిల్లలకి చెప్పలేదు మీరు. చెప్పకుండా కర్నూలు పోండి అని ఎట్లా అంటారు? వాళ్ళు పిలిపించి ఆ మదర్కి ఇట్లా అయ్యిందని ఆ పాప కన్నా ఆమె కన్నా చెప్పాలి కదా.
చెప్పాలి కదా.
కర్నూలు పోండి, చిన్న ఆపరేషన్ అంటే ఏం ఆపరేషన్ అని వాళ్ళు భయపడినారు. అయినా కూడా మీరు చెప్పినాక ఫోన్ నెంబర్ ఇచ్చి పంపిస్తే ఫోన్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేయలేదా మేడం? లిఫ్ట్ చేయక ఆడ మళ్ళీ ఎన్ని రోజులు ఉన్నారు? 15 రోజులు 16 రోజులు ఉన్నారు. 2 నెలలు. మే 5వ తేదీ ఎక్కడ వీళ్ళు ఎప్పుడు వచ్చి మీకు వచ్చి కన్సల్ట్ అయినారు? అప్పుడు బాగా కొంచెమన్నా రికవరీ అయ్యింటది కదా. కానీ మేము ఒక్కరోజు మేము కర్నూలు నంద్యాలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు పోయినాక ఒక్కరోజే మరుసటి రోజే ట్రీట్మెంట్ ఇచ్చినారు. ఎన్ని మందులు అవి కూడా ఉన్నాయి చూడండి. చూడండి ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చినారు వాళ్ళు. మళ్ళీ ఇంకా ఇక్కడికి వచ్చి కానీ మేము అదే కదా అడిగింది, డబ్బులు ఎవరు అడిగినారు? డబ్బులు ఎందుకు ఇస్తారు మీరు? మేము డబ్బులు అడిగినామా? ఆమెకి ట్రీట్మెంట్ చెయ్యండి అని అడిగినాం.
డబ్బులు అడిగినావా?
ట్రీట్మెంట్ ఆమె ఏమిటి, నా స్తోమత లేదు, 2 నెలల వరకు నేను తీసుకొని తిరగల్లా.
అంటే మీరు అక్కడ ఫుడ్ సరిగా లేదని చెప్పడం తప్ప,
మరి ఎట్లా సార్ మీరు డబ్బులు
మీరేమన్నా
హాస్పిటల్లో ఫుడ్ సరిగా లేదని చెప్పడం తప్పంటావా? మీ దృష్టిలో ఒక పేషెంట్
హాస్పిటల్లో శుభ్రంగా
కావాల్సినటువంటి ఫుడ్ సరిగా లేదని చెప్పడం తప్ప మీ దృష్టిలో?
తప్ప?
బాగాలేదు, మేము పెట్టుకోవాలి, మా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఇవ్వండి అనే కాంటెక్స్ట్ లో మాట్లాడారు.
డబ్బులు డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇవ్వండి లేదు.
డబ్బులు నా దగ్గర స్తోమత లేదు.
మీ తప్పు లేదంటే కాదు.
నేను ఫస్ట్
ఫుడ్ కరెక్ట్ చేస్తున్నావా, బాగా చేస్తున్నావా లేదని చూసుకోవాల్సిన బాధ్యత మీరే చూసారు కదా.
మాట్లాడినారా?
ఫుడ్ బాగాలేదంటే అప్పుడు ఏమండి అని అడుగుతాను.
అసలు అడగలేదు.
మన ఫుడ్ బాగుందా లేదా అని చూసుకునే బాధ్యత మీద ఉంది కదా.
ట్రీట్మెంట్ చేయండి అని కర్నూలులోనే మీరు మాట్లాడొచ్చి మీరు దగ్గర నుండి ఎవరైనా డాక్టర్ పంపించి ట్రీట్మెంట్ ఇప్పిండి అన్నారు. మా స్తోమత లేదు, 2 నెలల నుంచి మీరు గాయం చేసినందువల్ల నేను వ్యాపారంగా పోలేక ఆ పిల్లకి అంట పెట్టుకుని ఉన్నాను, మా పరిస్థితి బాగలేదు సార్, మీరు అర్థం చేసుకోండి. ఎవరైనా కానీ మంచి ట్రీట్మెంట్ ఇప్పిండి, మీరు ప్రైవేట్ చేపిస్తారో హాస్పిటల్లోనే చేస్తారో ఎక్కడైనా చేయండి, మాకు మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి. మీకు ఆ రోజు మీరు ఆ రోజు రెస్పాన్స్ చేయండి. ఈ రోజు ఇంతవరకు ఎందుకు వస్తుండే? మీరు పట్టించుకున్నందువల్ల ఈ రోజు వీటి వరకు వచ్చిండేది.
కలెక్టర్ కూడా నువ్వు దాన్ని నువ్వు వచ్చి సంభవం చెప్పింది.
మీరు పట్టించుకొని ఆ రోజు డాక్టర్ కానీ మీరు కానీ చెప్పింటే మరి ఆమెకి మేడం ఆమెకి మాకేమైనా ఇష్టమా మేడం ఆయన మీద చెప్పడానికి చెప్పండి.
హాస్పిటల్ దగ్గర పేషెంట్ తీసుకుని వచ్చి ధర్నా చేస్తే అప్పుడైనా స్పందించాలి కదా.
ఆమె కూడా బాధితురాలు కూడా ఆయన మీద ఏమైనా కక్ష ఉందా ఏమైనా చెప్పండి. మళ్ళీ ఎట్లా ఆ పిల్లకి బాగుందని మీరు ఎట్లా అంటారు? మీరు అనకూడదు సార్ ఆ మాట బాగుందని. ఎప్పుడు ఆమె 2 నెలల తర్వాత వచ్చి అప్పుడు చెక్ చేస్తే కొంచెమన్నా అయింటది, అప్పుడు చూడాల్సింది మీరు 10 రోజులకి. 10 రోజులు బాగుందా లేదా కర్నూలు పంపించకుండా చూసింటే ఆ పాప కండిషన్ అప్పుడు తెలుస్తుండే మీకు. ఈ రోజు బాగైనాక మీరు ఈ మాట మాట్లాడతారా? బాగుందని ఎట్లా అంటారు సార్? ఈ 2 నెలల తర్వాత వచ్చి చెక్ చేసినారు ఆమె. 2 నెలల తర్వాత వచ్చింది. ఎప్పుడు వచ్చింది? మేము ఈ నెలలో వచ్చినాక అప్పుడు చెక్ చేసినారు. అప్పుడు కొంచెమన్నా ఏమన్నా కొంచెమన్నా బాగుంటది కదా, అప్పుడు చెక్ చేసింటే అప్పుడు తెలుస్తుంది మీకు ఆ పాప బాధ ఏందో. మళ్ళీ కర్నూలుకి ఎందుకు పంపించినారు సార్? కర్నూలుకి ఎందుకు పంపించినారు? ఆపరేషన్ అది చిన్న ఆపరేషన్, మీరు ఆ గాయం చేయడం వల్ల ఆ పాపకి జరిగింది. మీరు ఇక్కడ ఉంటే చేయాల్సింది. ఎందుకు సార్ అన్ని ఇట్లా అబద్ధాలు అపవాదాలు వేయద్దండి సార్ మీరు. మేము కరెక్ట్ మేము ప్రజా సంఘాలు మహిళల పట్ల మేము న్యాయం చేస్తాం.
లక్షలకు ఇదే ఫుడ్ లోనా డాక్టర్స్ బయట కేసు పంపించి డబ్బులు ఇదే దాంట్లోనా ఇండియన్ పెట్టకుండా, ఎక్విప్మెంట్స్ లేకుండా ప్రైవేట్ హాస్పిటల్ రెఫర్ చేస్తాను, లక్షలు మరిగావు. ఇప్పుడు ఏ అమ్మాయి పేదరాలు డబ్బులు అడుగుతుందని చెప్తావా?
అమ్మాయి
చూడాలా కొంచెం నా వృత్తిలో ఉన్న తర్వాత కొంచెమన్నా.
ఏం సార్, ఏం మీరు ఈడ తెలివైన డాక్టర్స్ ఉంటాయి, ఈయన పంపించేది ప్రైవేట్ డాక్టర్స్ పంపిస్తారు ఇక్కడ తెలుగులో ఇక్కడ
ఏం మేడం, చూడండి, ఎన్ని ఏళ్ళకు డ్యూటీ చేస్తున్నారు, ఎన్ని ఏళ్ళకు పోతున్నారు మేడం? ప్యాకేజీ వాళ్ళకు 6 నెలల జీతాలు లేక ఒక మాట అడిగినా మీరు వచ్చే ఉంది. ప్యాకేజీ వర్కర్లు 6 నెలల జీతాలు రాక వాళ్ళు పనిచేసుకుంటున్న పేరు పాపం 6 నెలల నుంచి జీతాలు రాక వాళ్ళు కడుపులు మార్చుకొని చేతులు బట్టి అడిగితే పట్టించుకోలేదు అతను. నేను వచ్చి మాట్లాడి కాంట్రాక్టర్తో ఫోన్ చేయండి, చేసిన తర్వాత 2 నెలలు చేశాను, 5 నెలలు పెట్టి జీతాలు.
పట్టించుకోలేదు.
వాళ్ళు కూడా పేదలు ఇక్కడ కార్మికుల్ని పట్టించుకోకపోతే, పని చేయించుకుంటే, వైద్యుల్ని వైద్యం చేయకపోతే, ప్రైవేట్ హాస్పిటల్ తోలుతా ఉన్నాము. డాక్టర్ ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పోతున్నారు నువ్వు చూడవు సూపరింటెండెంట్గా. పేదల మీద అభాండాలు వేస్తున్నా.
ఎక్స్రేలకు అక్కడికి పంపించడము, ప్రెగ్నెన్సీలకు డెలివరీలకు అక్కడ పంపించడం, సిజరింగ్లకు అక్కడ పంపించడం.
మీరు ఏ విధంగా చేస్తున్నారు అనేది అంతా తెలుసు మాకు. నువ్వు ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నువ్వు 50 కాలం చేసింది కూడా తెలుసు మాకు. పనే కాపాడలేదు అనుకుంటున్నారంట.
మేము ప్రజా సంఘాలు, మేము న్యాయ న్యాయాలయం, మేము ఎంతమందికి మేము ఎంత న్యాయం చేస్తామో మాకు తెలుసు.
ధర్నా చేస్తే కూడా.